bangaram పేరు వింటే చాలు మన భారతీయ మహిళలకు ఎక్కడలేని సంతోషం. మన దేశంలో ఆభరణాలకు వినియోగించేలా మరెక్కడా వినియోగించరు. పొదుపు విషయంలో మన వాళ్ళు ఎక్కువగా బంగారంపైనే పెడతారు. ప్రస్తుత పరిస్థితుల్లో బంగారం ధర చూస్తే గుండె గుభేల్మంటోంది. గతంలో బంగారం ఏడాదికి 100 లేదా 200 పెరిగేది. బంగారం ధరను sharemarket కు లింక్ చేయడంతో బంగారం ధర పరుగులు పెట్టడం ప్రారంభించింది. ప్రస్తుతం సామాన్యుడి పిల్లకు పెళ్లి చెయ్యాలంటే గ్రాము పెట్టి mangalsutram చేయించలేని పరిస్థితి. ప్రస్తుతం బంగారం ధర ఏ విధంగా ఉందో చూద్దాం. రెండేళ్లుగా బంగారం ధర స్థిరంగా లేదు. గతేడాది ఇదే సమయానికి 60,000 దాటితే ఇప్పుడు 65,000 మార్క్ క్రాస్ చేసింది. 2018లో 30,000ఉన్న 10 గ్రాముల పసిడి ధర ఆరేళ్లు గడిచేసరికి రెండింతలయ్యింది. మరో ఏడాదిలోగా 80,000కు చేరవచ్చన్నది ఒక అంచనా. ఢిల్లీలో 10 గ్రాముల మేలిమి బంగారం ధర ఒక్కరోజే 800 రూపాయలు పెరిగింది. గత వారం రోజులోనే 10 గ్రాముల బంగారం ధర 2,300 పెరిగింది. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు పసిడి ధరల దూకుడు ఏ రేంజ్లో ఉందో. స్వతహాగా భారతీయ మహిళలు ఆభరణ ప్రియులు. పైగా శుభ సందర్భంగా ఏదైనా తాహతకు తగ్గట్టు ఎంతో కొంత బంగారం కొనుగోళ్లు తప్పనిసరి. అందుకే కొనుగోళ్ల తాకిడి ఏమాత్రం తగ్గడం లేదు. పుత్తడి ఇంత ప్రియం ఎందుకవుతోంది అంటే americaలో ద్రవ్యోల్బణ ఒత్తిళ్లు తగ్గడం, ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు తగ్గిస్తుందన్న అంచనాలు, ఆర్థిక అనిశ్చితి కొనసాగడం, ఇలా అనేక కారణాలు చెప్తారు experts. దీనికి తోడు భౌగోళిక రాజకీయ పరిణామాలు కూడా బంగారం ధరల్ని శాసిస్తాయి. సురక్షిత పెట్టుబడి మార్గాల్లో బంగారం కూడా ఒకటిగా మారడంతో పసిడి వైపు పెట్టుబడులు తరలివస్తున్నాయి. crypto కరెన్సీల విలువ గణనీయంగా పెరగడంతో దానిని హెడ్జింగ్ చేసుకునేందుకు పసిడి పైన పెట్టుబడులు పెడుతున్నాయి. ఇది కూడా బంగారం ధర పెరగడానికి మరో కారణం. పెళ్లిళ్ల సీజన్ కావడంతో ధరతో ప్రమేయం లేకుండా అమ్మకాలు జరుగుతున్నాయి. అటు బంగారంపై investiment అనేది ఒక సెంటిమెంట్గా మారిందని, దాన్ని ఎవరూ ఆపలేరని ధీమాతో ఉన్నారు జ్యువెలరీ వ్యాపారులు. సో పుత్తడి ధరకు కళ్లెం పడే ఛాన్స్ లేనట్టే మరి.